ప్రభుత్వ పెన్షనర్లందరికీ Telangana All Pensioners and Retired Persons Association పక్షాన హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈ నెల ఆగస్టు 11వ తేదీ నాడు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద ఉదయం 10 గంటల నుంచి మహాధర్నాని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాకి రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరూ కూడా వారి వారి సంఘాలతో సంబంధం లేకుండా అందరూ పాల్గొవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా నగదు రహిత వైద్యం అన్ని కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రులలో అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో ప్రకటించింది. ఇప్పటికి దాదాపు 20 నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఇంతవరకు పేర్కొనబడలేదు. అదేవిధంగా డిఏలు విడుదల చేస్తామని చెప్పి అన్నారు, కానీ ఇవాళ ఒక డిఏ ఇచ్చి చేతులు దులుపుకున్నది. అదేవిధంగా పే రివిజన్ కమిటీ కూడా దాని రిపోర్టును వెంటనే తెప్పించుకొని వెంటనే అమలు చేస్తానని చెప్పేసి కూడా ప్రామిస్ చేశారు. అది కూడా పెండింగ్లో ఉంది. ఈ విధంగా పెన్షనర్లకు సంబంధించిన ప్రతి సమస్య ఈరోజు పెండింగ్లో ఉంది. వాళ్ళ గురించి పట్టించుకునేటటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. మన ప్రక్కన ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు సీనియర్ సిటిజన్లకి ఆర్టీసీలో రాయితీలు ఇస్తూ ఉన్నారు ప్రయాణంలో. కానీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎలాంటి రాయితీ కూడా అడిగినా కూడా ఇస్తామని చెప్పి అన్నారు, కానీ ఇంతవరకు దాన్ని అమలు చేయలేదు. ఇలాంటి కీలకమైనటువంటి సమస్యల పరిష్కారానికి గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో పెన్షనర్లు, సీనియర్ సిటిజన్లు అందరూ కూడా ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాను నిర్వహించడానికి పూనుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా న్యాయమైనటువంటి ఈ డిమాండ్ల పరిష్కారానికి ముందుకు రావాలని, పెండింగ్లో ఉన్నటువంటి మెడికల్ బిల్లులు, నగదు రహిత వైద్యం అన్నీ చెప్పారు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. దానికి సంబంధించి లక్షలాది రూపాయలు మేము ఈరోజు హాస్పిటల్లో చెల్లించాం. వాటిని రీఎంబర్స్మెంట్ తిరిగి చెల్లించేందుకు కూడా ఇవాళ సంవత్సరాల తరబడి వేచి ఉండాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలి అంటే గత్యంతరం లేక మేము ఈ ఆందోళన చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలగాల, కళ్ళు తెరిచి ఈ పెన్షనర్ల సమస్యలు పరిష్కరించడానికి ముందుకు రావాలని చెప్పేసి ఈ మహాధర్నాలు అందరూ పాల్గొవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.